గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మార్చి నెలలో ఉండేటటువంటి గ్రహగతులు అంటే గోచార గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రవి ఫిబ్రవరి 13వ తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి తర్వాత మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. బుధుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ నెలాఖరు నుంచి మనకు మళ్ళా షష్ఠగ్రహ కూటమి ఏర్పాటవుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. అలాగే కేతు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే అందుకని ఈ నెలలో కూడా చాలా రకాల గ్రహాలు పెద్దగా మార్పులు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి కొంచెం తీవ్రమైనటువంటి ప్రభావం ఉంది. అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుందనే విషయాలు ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. అది మార్చి అంటే ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది, 4 నెలలు అనేది ప్రత్యేకంగా 3-4 నెలల పాటు ఎలా ఉంటుంది అనేది. ఇది ప్రధానంగా ఇప్పుడు మార్చి నెలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే. ప్రస్తుతం ఈ మార్చి నెలలో ఏం షష్ఠగ్రహ కూటమి లేదు. అయితే ఈ యొక్క గోచార గ్రహగతులు ఈ రకంగా కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది. అలాగే ఈ మార్చి 17వ తారీఖుని సంకటహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి మార్చి 17వ తారీఖున. కాబట్టి చాలామంది సంకష్టహర చతుర్థి చేసుకునేటటువంటి వారు 17వ తారీఖు మార్చి సోమవారం నాడు చక్కగా చేసుకోవచ్చు. ఇక మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ నెల అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ నెలంతా కూడా గ్రహ గతులు చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం మాత్రం కనపడుతోంది. అయినా కూడా ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఈ యొక్క నెలలో కనపడుతోంది. అయితే ఆర్థిక పరిస్థితి మాత్రం గతంతో పోల్చుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి సంపాదించే అవకాశాలు, దాచుకునే అవకాశాలు, చక్కని ఇన్వెస్ట్మెంట్లు చేయడాలు, చక్కని పెట్టుబడులు పెట్టడాలు, మొండి బకాయిల వసూళ్ళు, అప్పులు తీరే పరిస్థితులు, ఆర్థికంగా సంపద పెరిగే అవకాశాలు, కొత్త కొత్త ఆర్థిక అన్వేషణలు అంటే సంపాదించడానికి మార్గాలు వెతికే పరిస్థితులు, ఇవన్నీ కూడా మీకు చాలా బాగా కలిసి వస్తాయి. అయితే గతంలో దాచుకున్న డబ్బులు వృద్ధి అవ్వడం కానీ, రావాల్సిన డబ్బులు రావడం కానీ, ఎందులోనైనా పెట్టుబడులు పెడితే అవి సడన్గా మీకు వృద్ధి అవ్వడం కానీ, బంగారం మీద స్థిరాస్తుల మీద పెట్టినటువంటి పెట్టుబడులు సడన్గా వృద్ధి అవ్వడం కానీ, ఈ ఎప్పటి నుంచో ఇంక ఈ డబ్బులు మనకు రావు అనుకున్నటువంటి డబ్బులు కూడా మీకు వచ్చే అవకాశాలు కానీ బాగా కనపడుతున్నాయి. ఆ కారణంగా ఈ నెలంతా కూడా మీకు సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల సంతృప్తికరంగా ఆర్థికంగా ఉంటుంది. మీరు ఖర్చు పెట్టుకోవడానికి, మీరు అనుకున్న వస్తువులు కొనుక్కోవడానికి, మీరు అనుకున్నటువంటి వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేయడానికి ఈ నెలంతా కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి నెలగా ఉండబోతోంది అని చెప్పచ్చు. అనేక రకాల వస్తువులు కానీ, అనేక రకాల వాహనాలు కానీ, అనేక రకాల ఇష్టమైనటువంటివి ఏవైనా సరే గృహోపకరణ వస్తువులు కానీ ఈ నెలలో బాగా ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఆన్లైన్ షాపింగ్లు చేయడం కానీ, లేదా బట్టలు కొనుగోలు చేయడం కానీ, ఆభరణాలు కొనుగోలు చేయడం కానీ బాగా కలిసి వస్తుంది. స్త్రీలు కూడా ఎక్కువగా ఆభరణాలు కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు అని చెప్పచ్చు. వాటితో పాటే ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ, భూములు కానీ ఎక్కువగా క్రయ విక్రయాలు జరిపేటటువంటి అవకాశం ఈ నెలలో బాగా కనపడుతుంది. గృహం లేనటువంటి వారికి గృహం కొనుగోలు చేయడం కానీ, కట్టడం కానీ అనుకూలిస్తుందని చెప్పచ్చు. ప్రభుత్వపరమైనటువంటి పథకాల ద్వారా కూడా అనేక రకాల అవకాశాలు మీకు లబ్ధి చేరుకునే అవకాశం కనపడుతుంది. అలాగే ఆర్థిక లావాదేవీలు చాలా ఆశాజనకంగా ఉండడం వల్ల మీకు ఈ నెల సంతృప్తికరంగా వ్యవహారం అయితే సాగుతుంది అని చెప్పచ్చు. అలాగే మొండి బకాయిల వసూళ్ళు, కుటుంబపరమైనటువంటి ఖర్చులని అదుపులో పెట్టుకునేటటువంటి పరిస్థితులు బాగా కనపడుతున్నాయి. తద్వారా ఈ నెలలో మీకు ఆర్థికంగా చాలా బలపడతారు అని చెప్పచ్చు. అలాగే మీరు ఏదైనా అనుకున్నది సాధించడానికి, మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి బాగా తపన పడతారు, తాపత్రయపడతారు, కష్టపడతారు. అలాగే ఏది ఏమైనా సరే మీరు అనుకున్న ఆశయాలు సాధించడానికి ఈ నెల చాలా అనుకూలమైనటువంటి నెలగా ఉండబోతోంది. ఇంట్లో ఏదైనా తగాదాలున్నా, బయట వ్యక్తులతోటి ఆస్తి వివాదాలు తగాదాలున్నా ఈ నెలలో పెద్ద మనుషుల పరిష్కారం ద్వారా కానీ, లేదా కోర్టు వ్యవహారాల ద్వారా కానీ చాలా సునాయాసంగా మీకు బయటపడే అవకాశాలు కనపడుతున్నాయి. మీకు సంక్రమించవలసినటువంటి ఆస్తులు సంక్రమించే అవకాశాలు, స్త్రీలకు కూడా పుట్టింటి నుంచి ఆస్తులు సంక్రమించే అవకాశాలు, లేదా లావాదేవీలు సజావుగా సాగే అవకాశాలు, లిటిగేషన్లో ఉన్నటువంటి భూములు కానీ వ్యవహారాలు కానీ ఒక కొలుక్కొచ్చే అవకాశాలు, అలాగే ఏదైనా సమస్యలు ఉంటే కనుక పరిష్కారాలు బాగా కనపడుతూ ఉన్నాయి. అనేక రకాల కేసులు కానీ, సమస్యలు కానీ, కోర్టు కేసులు, పోలీస్ కేసుల నుంచి కూడా సునాయాసంగా బయటపడేటటువంటి మార్గాలు మీకు లభిస్తాయి. తద్వారా ఈ నెలలో పెద్ద పెద్ద చిక్కుముడుల నుంచి బయటపడతారు. అలాగే సమయానికి ఆహారాన్ని స్వీకరించడం, వ్యాయామం చేయడం, మంచి ఆహారం తినడం లాంటివి మాత్రం ఈ నెలలో ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, అలాగే నీరసము, నిస్సత్తువ, లేనిపోయినటువంటి కొన్ని రకాల జబ్బులు కొని తెచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరోగ్యం పట్ల, వ్యాయామం పట్ల శ్రద్ధ ఎక్కువగా పెట్టాలి. ఆకస్మిక ప్రయాణాలు, అనవసరమైన వ్యక్తులతో తిరగడాలు, వ్యసనాలు ఇవన్నీ మీకు ప్రమాదానికి గురి చేస్తాయి. కాబట్టి అలాంటివి దూరంగా పెట్టుకోవడం మీకు చాలా మంచిది. అలాగే ఆహార ధాన్యాలకి సంబంధించిన వ్యాపారస్తులకి, వస్త్రానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి, అలాగే రియల్ ఎస్టేటు, ఫైనాన్సు, హోటల్స్ రంగాల వారికి బాగా లాభాలు ఉన్నాయి. అలాగే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, గృహోపకరణ వస్తువులు, ప్లాస్టిక్, ఐరన్ రంగానికి సంబంధించిన వ్యాపారస్తులకి బాగా కలిసొస్తుంది.
అలాగే ఈ యొక్క ఏదైతే ఈ గృహోపకరణ గ్యాడ్జెట్స్ లాంటివి కూడా బాగా దానికి సంబంధించిన వ్యాపారస్తులకి, కలప వ్యాపారస్తులకి ఈ వారం బాగా, ఈ నెల బాగా అనుకూలంగా కనపడుతోంది. అలాగే కొత్తగా ఏదైనా వ్యాపారాలు పెట్టాలనుకున్నా కూడా ఈ రంగాల్లో బాగా వృద్ధి కనపడుతోందని చెప్పచ్చు. అలాగే ఇంట్లో ఉండే సమస్యలు, సంతానం వల్ల మీకు వచ్చే సమస్యలు మీకు తీరతాయి. సంతానానికి పెళ్లి చేయాలనుకున్నా లేదా ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నా దానికి సంబంధించి ఏదో రకమైన మంచి శుభవార్త వినే అవకాశాలు కనపడుతున్నాయి. అనేక రకాల టెన్షన్లు, ఒత్తిళ్లు చాలా శాతం మీకు తగ్గుతాయని చెప్పచ్చు. అలాగే మీ జీవితంలో కొన్ని రకాల విధి విధానాలని మార్చుకోవడం, క్రమశిక్షణ అలవాటు చేసుకోవడం, మంచి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా ఇప్పటిదాకా మీకు ఉండేటటువంటి జీవన విధానాన్ని లేదా తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నాన్ని మాత్రం ఖచ్చితంగా ఈ వారం ఈ నెలలో చేస్తారు. ఇంటికి సంబంధించిన రిపేర్లు చేసుకోవడం, వాహనాలకు సంబంధించిన రిపేర్లు చేసుకోవడంతో పాటుగా పెండింగ్ పనులన్నీ కూడా ఈ నెలలో చాలా త్వరితంగా మీకు పూర్తవుతాయి. ఇతరుల ద్వారా సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. బంధువులతోటి, మిత్రులతోటి ఆనందంగా కాలం గడుపుతారు. ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆలయ దర్శనం కనపడుతోంది. అలాగే విహారయాత్రలు, విదేశీ యాత్రలు మీకు బాగా కలిసి వస్తాయి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకోవడం, ఇలాంటి లక్షణాలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా ఆడవారికి కూడా నా అంతటా నేను ఏదైనా సంపాదించుకోవాలి, నేనంటే ఏంటో నిరూపించుకోవాలనే తపన బాగా పెరుగుతుంది. తద్వారా మీరు అందరి మీద కూడా చాలా గొప్పగా ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. అందరితోటి పోటీ పడతారు. ఎవరైనా ఏదైనా సమస్య చెప్తే విని దానికి సంబంధించి సహాయం చేయడం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం, సహాయ సహకారాలు బాగా అందిస్తారు. తద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు అయితే పొందగలుగుతారు. అలాగే ఎవరైనా మీకు సలహాలు ఇచ్చినా, సహాయం చేసినా మీరు దాన్ని కూడా స్వీకరిస్తారని చెప్పచ్చు. ఎక్కువగా మీకోసం కన్నా ఇతరులను సంతోషపెట్టడం కోసం, మీ భార్యా బిడ్డలని లేదా స్నేహితులను సంతోషపెట్టడం కోసం, లేదా మిమ్మల్ని బాగా ప్రేమించేటటువంటి వారిని సంతోషపెట్టడం కోసం ఎక్కువ ప్రాకులాడతారు. ప్రేమించిన వాళ్ళ కోసం బాగా డబ్బులు ఖర్చు పెడతారు. ఎక్కువగా వాళ్ళతో ప్రయాణాలు చేస్తారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉండే సమస్యలు తీరి అనుమానపు ఆలోచనలు తగ్గి కలయికలు, అన్యోన్యతలు, అలాగే వ్యవహారాలు బాగా సాగుతాయి. వివాహం కోసం ప్రయత్నం చేసే ప్రేమికులకి ఈ నెలలో అనుకూలమైనటువంటి శుభవార్త వినే అవకాశాలు, ఇంట్లో ఒప్పించుకునే ప్రయత్నాలు అనుకూలతలు కనపడుతున్నాయి. అలాగే సెటిల్మెంట్ విషయంలో కూడా అనుకూలతలు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కోసం కానీ, ప్రైవేట్ ఉద్యోగం కోసం కానీ ప్రయత్నం చేసేటటువంటి వారికి శుభవార్త వినే అవకాశాలు, ఇంటర్వ్యూలో విజయాలు బాగా కనపడుతున్నాయి. అలాగే మోటివేటెడ్గా, అంటే మీరు అవతల వాళ్ళు ఏదైనా చెప్తే దాన్ని మోటివేటెడ్గా తీసుకుని నేను కూడా ఆ పని సాధించాలి, నేను కూడా ఎదగాలనే తపన బాగా పెరుగుతుంది. తద్వారా మీరు ఈ నెలలో మీరు చైతన్యవంతంగా ఉంటారని చెప్పచ్చు. ఇష్టమైన ఆహారాన్ని భుజిస్తారు. అనుకూలమైనటువంటి మార్పులు బాగా కనపడుతున్నాయి. ఉద్యోగ వ్యవహారాల్లో ఉద్యోగస్తులు కూడా గతంలో ఉండే సమస్యలు తీరి అనుకూలమైనటువంటి ఉద్యోగ వాతావరణం కనపడుతోంది. తోటి ఉద్యోగస్తులతో కానీ, పై అధికారులతో కానీ, లేదా మీరు చేసే వ్యవహారాల్లో కానీ చాలా త్వరితంగా మీకు పనులు పూర్తవుతాయి. ఉద్యోగ వ్యవహారాలు మీరు అనుకున్నటువంటి ఇంక్రిమెంట్లు కానీ, ప్రమోషన్లు కానీ, స్థాన బదిలీలు కానీ గట్టిగా ప్రయత్నం చేసుకున్నట్లయితే ఫలిస్తాయి. అలాగే ఇప్పటిదాకా ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు, ఈతిబాధలు, ఇబ్బందులు ఉద్యోగస్తులకి తగ్గుతాయి. ఈ నెలంతా కూడా కాస్త మెంటల్ టెన్షన్లు తగ్గుతాయి. అలాగే కాస్త ఉన్నత స్థాయిలో ఎదిగే అవకాశాలు, అలాగే విలాసవంతంగా జీవితాన్ని గడిపే అవకాశాలు బాగా కనపడుతున్నాయి.
ఎక్కువగా హోటల్స్లో తినడం కానీ, బయట ఫాస్ట్ ఫుడ్లు తినడం కానీ, ఎక్కువ బయట వాతావరణాన్ని ఇష్టపడడం కానీ, లేదా ఉద్యానవనాలు, పార్కులు, రకరకాల ప్రదేశాలకు తిరగడం కానీ, ఎంటర్టైన్మెంట్కి కానీ బాగా ప్రాధాన్యత ఇవ్వడం, ఇష్టమైన వాళ్ళతో తిరగడానికి ఎక్కువ ప్రయత్నం చేయడం చేస్తారని చెప్పొచ్చు. గొప్ప వ్యక్తుల పరిచయం వల్ల మీ జీవితంలో మార్పులు అయితే కూడా కనపడుతున్నాయి. అలాగే ఎటువంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. విదేశాలు వెళ్ళాలనుకున్నా కూడా ఈ నెల బాగా ప్రయత్నం చేయొచ్చు. విదేశాల్లో ఉండేవారికి అక్కడ ఉండే సమస్యలు తీరి ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలతలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఎక్కువ సమయం కుటుంబంతో గడిపే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా కొత్త కొత్త అవకాశాలు రావడం, విద్యా వ్యవహారాల్లో బాగా ఎక్కువగా చాణక్యంగా ఉండడం, ముఖ్యంగా ఎక్కువ దాని మీద ఇంట్రెస్ట్ చూపించడం, ఏదైనా సాధించాలన్న తపన పెరగడంతో పాటుగా మీరు అనుకున్నటువంటి ఏవైతే కోర్సులు ఉన్నాయో ఆ కోర్సులో మీరు బాగా ఎక్కువగా ప్రావీణ్యతను సంపాదించుకోగలుగుతారు. ప్రాజెక్ట్ వర్కులు కంప్లీట్ చేయగలుగుతారు. అలాగే పరీక్షా ఉత్తీర్ణతలు కూడా బాగా కనపడుతున్నాయి కాబట్టి కష్టపడి చదివితే విద్యార్థులకు చాలా అనుకూలంగా కనపడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగాలలో మీకు సౌకర్యాలు, వ్యవహారాలు బాగా పెరుగుతాయి. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఉద్యోగ వ్యవహారాల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించి అందరి యొక్క మన్నన పొందగలుగుతారు. అలాగే ఇంటర్వ్యూలో విజయాలు కూడా బాగా కనపడుతున్నాయి కాబట్టి అందరూ కూడా గట్టిగా ప్రయత్నం చేసుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి ఆర్థికంగా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి. హోల్సేల్ రంగాల వారికి, రిటైల్ రంగాల వారికి కూడా ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారాలు విస్తరించవచ్చు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. స్త్రీలకు కూడా అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎదుటివారిని బాగా ఆకట్టుకునేలా ప్రయత్నం చేసుకుంటారు. కుటుంబంలో ఉండే కలహాలు తగ్గుతాయి. ఇరుగు పొరుగు వారితోటి సౌఖ్యము, సంతాన సౌఖ్యము, భర్తతోటి ఆనందంతో పాటుగా మీరు అనుకున్నటువంటి కార్యాలన్నీ దిగ్విజయం అవుతాయి. ఇష్టమైన వాళ్ళతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. కాకపోతే కొంత వ్యామోహానికి గురయ్యే అవకాశాలు, కొంతమంది నమ్మక ద్రోహులకి ఇబ్బందులు పడే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఓవరాల్గా అందరికీ కూడా ఈ నెలలో అనారోగ్య సమస్యలు మాత్రం బాగా ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. అలాగే నరదిష్టి, నరఘోష బాగా కనపడుతోంది, జాగ్రత్త. గొడవల జోలికి వెళ్ళకండి. మెంటల్ ప్లెజర్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. పూజాది కార్యక్రమాలు ఇంట్లో ఏదైనా మంచి మంచి పూజలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి అవసరమైతే జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, రుణ బాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధ నుంచి బయటపడతారు, ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, అలాగే శత్రువులు బాగా పెరగడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి అలజడి కింద ఉండడము, లేదా ఈ యొక్క ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలన్నట్లయితే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక మీ చేత్తో మీ ఇంట్లో మీరే కొన్ని రకాల పూజలు కానీ వ్రతాలు కానీ, ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అంటే వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామివారు పూజ చేసుకోవడం, లేదా 16 సోమవారాల వ్రతం అంటే 16 సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతీ నెల కూడా బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వస్తుంది, ఆ వ్రతం చేసుకోవడం. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ చేసుకోవచ్చు. వీటిలో ఏది చేసుకున్నా కూడా మీకు ఉండేటటువంటి గ్రహదోషాలు తొలగి కోరినటువంటి ఏ కోరికైనా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు బ్రాహ్మణులు దొరికినా దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి పూజా విధానం కథ అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పూజలు వ్రతాల యొక్క వీడియోలు వస్తాయి. మీరు చక్కగా ఫోన్ ఎదురుగా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో మీరే చక్కగా ఈ వ్రతాల్లో ఏ వ్రతమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా త్వరితంగా కోరికలు తీరుస్తాయి, చాలా సమస్యలు పోగొడతాయి, గ్రహదోషాలన్నీ తొలగించి మంచి అనుకూలతను కలగజేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాలు చేసి ఈ పూజలు మీ ఇంట్లో చేసుకుని తద్వారా భగవతానుకూలతతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు రిప్లై ఇస్తాం. ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.